హలో వస్తున్నా. హుస్నాబాద్ పట్టణంలో పాత ఎంఆర్ ఆఫీసు పరిధిలో ఉన్న ఈ పాత కార్యాలయంలో దాదాపు 3 సంవత్సరాల పై చిలుక రోజుల క్రితము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూరగాయల మార్కెట్ ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా మాంసానికి సంబంధించిన వ్యాపారులకు ఇబ్బంది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది. అందుకోసమే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు గౌరవ శాసనసభ్యులు, ఇప్పుడు మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారు ఆలోచన చేసి, మాజీ మంత్రివర్యులు హరీష్ గారు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 2,73,00,000 రూపాయల నిధులతో 3 సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేయడం జరిగింది. తదుపరి బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మించి ప్రజల దగ్గర ఓట్లు వేయించుకొని గెలిచింది. అందుకోసమే అధికారం మీకు వచ్చింది కాబట్టి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల కోసం ఆలోచన చేసి అభివృద్ధి పనుల కోసం శంకుస్థాపన చేసి తర్వాత ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మీకు అధికారం వచ్చింది. తర్వాత దాన్ని పరిగణన తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగించాలని చెప్పేసి గౌరవ మంత్రి గారిని కోరడం జరుగుతుంది. బీఆర్ఎస్ వాళ్ళు, పార్టీ వాళ్ళు శంకుస్థాపన చేసిన మేము చేయమని చెప్పేసి ఒక ఆలోచన ఉన్నట్టు కనబడుతుంది ఇక్కడ. కానీ అది మంచిది కాదు అని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. అది ప్రజల అభివృద్ధి, ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, ఇప్పుడు తర్వాత మీకు అవకాశం వచ్చింది కాబట్టి దాన్ని కంటిన్యూషన్ చేయాల్సిన బాధ్యత మీకున్నది. కానీ చేసే పరిస్థితులు లేనట్టు కనబడుతుంది. అలా డబుల్ బెడ్రూమ్లు అట్లే వదిలిపెట్టినారు. ఇక్కడ కూరగాయల మార్కెట్ కానీ, మాంసం సంబంధించిన మార్కెట్ కానీ, ఇంత పెద్ద కొత్త కన్స్ట్రక్షన్ కూడా జరగనిది, దాన్ని వదిలిపెట్టడం జరిగింది. తర్వాత అక్కడ దాదాపు 2 కోట్ల పైన పెట్టి శివాజీనగర్లో కూరగాయల మార్కెట్ పెట్టడం జరిగింది. అక్కడ కొంచెం ప్రజలకు ఇబ్బందిగా రావడం ఇబ్బందిగా మారుతుందని చెప్పేసి, కూరగాయల వ్యాపారం నడుస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా నిరాకరించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మేము అక్కడ అమ్మలేము, మాకు అమ్ముడు పోతలేవు, మాకు ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. బయట కూరగాయలు పెట్టుకోవడానికి వ్యాపారులు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకు ఇబ్బందులు జరుగుతున్నాయి, సరి అయిన కూరగాయల అమ్మకం జరుగుతలేదు, అక్కడ మాకు న్యాయం జరగాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకోసమే ఏదైతే పాత ఎంఆర్ఎస్ కార్యాలయం నిర్మాణం జరుగుతున్న పనులను వెంటనే కొనసాగించి ఇది అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి గౌరవ మంత్రి గారు కూడా కోరడం జరుగుతుంది. ఎందుకోసమంటే ఇక్కడ హుస్నాబాద్ మెయిన్ రోడ్డుకు దగ్గర ఉన్నది. ఇక్కడ కూరగాయల మార్కెట్ కానీ, మాంసానికి సంబంధించిన మార్కెట్ కానీ అన్ని రకాలుగా ఇక్కడ మార్కెటింగ్ జరిగితే కొంత మన ప్రజలకు ఇబ్బందులు కూడా తొలుగుతాయని చెప్పి సందర్భంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా పాత ఈ శంకుస్థాపనలు అనేక బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినవి ఉన్నాయి, ఇంకా పెండింగ్లో ఉన్నాయి, అవి కొనసాగించాలని చెప్పేసి గౌరవ మంత్రి గారు కూడా కోరడం జరుగుతుంది. ఇదే విధంగా కూరగాయల మార్కెట్ వారు సంబంధించింది అక్కడ ఉండి ఆడ లేకపోవడం వల్ల మళ్ళీ రోడ్డు మీకు రావడం జరిగింది. వాళ్ళని అడిగితే మేము మాకు ఆడ అమ్ముడు పోతలేము, రోడ్ల మీద షాపులు పెట్టుకున్నారు, మా దగ్గరికి వచ్చే పరిస్థితి లేదని చెప్పి చెప్పుకోవడం జరిగింది. ప్రతి వారం శుక్రవారం జరిగే అంగడిలో అనేక మంది ప్రజలు కూరగాయలు కొనుగోలు చేయడం జరుగుతుంది. మిగతా వారు కొంతమంది ఉంటారు కాబట్టి అక్కడ సరిపోయే పరిస్థితి లేదు. హుస్నాబాద్ పట్టణానికి కొంత దూరం ఉన్నది కాబట్టి మాకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి మేము అమ్ముడు పోతలేవు అనే బాధ అన్నారు. వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ శంకుస్థాపన పనులు కనుక పూర్తి చేయకపోతే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మేము పోరాడుతుంది. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించింది 250 పడకలు తీసుకొస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ కూడా హాస్పిటల్ పరిధి సరిపోతలేదు, ఇంకా కొత్త హాస్పిటల్ నిర్మాణం కోసం దాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి దాన్ని మొత్తం కూల్చడం జరిగింది. అంటే అభివృద్ధి కార్యక్రమం మీకు అవసరం వచ్చినప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు ఆలోచన చేయడం జరుగుతుంది. మరి అంత పెద్ద హాస్పిటల్ 4-5 సంవత్సరాలు కూడా కాలే, కొత్త కన్స్ట్రక్షన్ కొత్త నిర్మాణం జరిగింది. అప్పుడు అది ఎందుకు కూల్చిందని అడుగుతున్నాం. సరిపోకపోతే పైన ఉండే మరి అక్కడ నిర్ణయం తీసుకున్నప్పుడు ఇక్కడ ఎందుకు నిర్ణయాలు తీసుకుంటలేరు? ఇంకా అనేక రోడ్లకు సంబంధించి అనేక కార్యక్రమాల అభివృద్ధి కార్యక్రమాల మీద కూడా గౌరవ అప్పుడున్న శాసనసభ్యులు, ఇప్పుడు మాజీ శాసనసభ్యులు సత్యబాబు గారు ఆ శంకుస్థాపన చేసిన పనులు కూడా పెండింగ్ ఉన్నాయి, వాటిని వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.